ఎప్పుడైనా సరే మీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువగా ఉన్నట్లు అనిపించినా, ఇరిటేషన్కి మీరు ఎక్కువగా గురవుతున్నా, ఏ విధమైనటువంటి ఈజీ కామెంట్ని కూడా మనం తేలిగ్గా తీసుకోలేకపోతున్నా కూడా, అంటే పాజిటివ్ స్పిరిట్ అనేది ఏమాత్రం లేకపోయినట్లు అనిపించినా తప్పకుండా మీ పేరులో చూసుకోవాల్సినటువంటి లక్షణం ఒకటే ఒకటి ఉంటుందమ్మా. అది పేరులో ఏఎన్ కాంబినేషన్లో రావటం. ఏఎన్ అనేది స్టార్టింగ్లో రావచ్చు, లేకపోతే చివరైనా రావచ్చు. స్టార్టింగ్లో వచ్చేటటువంటి ఏఎన్ పేరుల్లో ఆనంద్ అనే పేరు ముఖ్యంగా చెప్పుకోవచ్చు. పేరుకి ఆనందే కానీ ఆనందం అనేది చాలా తక్కువగా ఉన్నటువంటి పేరుగా దీన్ని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అలాగే అన్వేష్, అంకిత్ ఇలా ఎలా తీసుకున్నా కూడా ఏఎన్తో స్టార్ట్ అయినటువంటి పేర్లను మీరు కనుక చూసినట్లయితే ఏఎన్ కలిగించేటటువంటి దాంట్లో ఒకటి ఐదు సంబంధించిన అక్షరాలలో ఇక్కడ మీకు స్ట్రెస్ నెంబర్ సిక్స్గా వస్తుంది. మరొక స్ట్రెస్ నెంబరు స్ట్రెయిన్ నెంబర్ ఫోర్గా రావటం వల్ల ఆనంద్ అనే దాంట్లో ఆనందం తక్కువ ఉంటుంది. అన్వేష్ అంటే ఇది ప్రపంచాన్ని అంతటినీ అన్వేషిస్తున్నాడని కూడా మనం అనుకోలేమండి. విడిపోయిన తల్లిదండ్రుల్ని అన్వేషించడం కావచ్చు, లేదా తను కోల్పోయినటువంటి ఏ వస్తువు కోసమైనా అన్వేషణ సాగించడం కావచ్చు, తను చదవని చదువుకు జీవితాంతం కూడా అన్వేషణ సాగించడం కావచ్చు. ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఏఎన్ అనే కాంబినేషన్లో వచ్చేటటువంటి ఫలితంగా మనం భావించుకోవచ్చు. కొంతమంది పేర్లలో చివర ఏఎన్ వస్తుందండి. అంటే Numerology కరెక్షన్స్లో ఏఎన్ అని పెట్టుకోండి, అద్భుతంగా ఉంటుంది అని అంటుంటారు. ఒకవేళ ఈ పేర్లో చివర ఏఎన్ ఉన్నట్లయితే ఎటువంటి స్వభావాలు ఏర్పడతాయో మనం ఒక్కసారి చెక్ చేసుకుందాం. మితిమీరినటువంటి కోపం అండి, అంటే దీనికి కంట్రోల్ అయితే ఉండదు. ఎందుకు కోప్పడుతున్నాం తెలియదు, ఎందుకు రియాక్ట్ అవుతున్నాం అర్థం కాదు, వెరసి జీవితం అంతా పజిల్లా మిగిలిపోతూ ఉంటుంది. అంటే ఏఎన్ ఉంటే అదృష్టం వచ్చేస్తుంది అని అంటే అది వాస్తవం కాదు. ఫస్ట్ మనకి ఏఎన్ ఉండటం వల్ల వచ్చేది ఏమిటంటే టాలరెన్స్ లేకపోవటం అండి. దేన్ని కూడా సరిగ్గా స్వీకరించలేకపోవటం కావచ్చు, సమర్థించుకోవడం రాకపోవచ్చు, లేదా అవతల వ్యక్తి బాగున్నారా అంటే లేదు ఇప్పుడే హాస్పిటల్ నుంచి వస్తున్నాను అనే ఆన్సర్ ఇచ్చేటటువంటి ఇంటాలరెన్స్ మూడ్లో కూడా మనం ఏఎన్ ఉన్నప్పుడు వెళ్ళటం జరుగుతుంది. అలాగే పేర్లు ఏఎన్ స్టార్టింగ్లో ఉన్నా ఎండింగ్లో ఉన్నా ఇది ఏ స్థాయిలో ఉంది అనేది మనం కనుక కరెక్షన్ చేసుకోగలిగితే ఈ ఇంటాలరెన్స్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు, అసహనాన్ని కూడా తగ్గించుకోవచ్చు. అట్లీస్ట్ మనం ఒక గుడ్ సమాటారియన్ అనేసి పిలిపించుకోను కూడా పిలిపించుకోవచ్చు. ఏఎన్లో ఉన్నటువంటి విశిష్ట లక్షణాలు ఇవి. సో ఏఎన్ యాన్ ఉంటే కనుక మనం చాలా గొప్ప అని అంటే అది కొలమానం అయితే కాదు. సో ఏ పేరైనా సరే ఒక పాజిటివ్, ఒక నెగిటివ్, ఒక న్యూట్రల్ ఎందులో పడిపోతున్నామో చూసుకుంటే బాగుంటుంది. కరెక్షన్ పేరుతోటి చివర్లో యాన్ పక్కన ఇంకొక యాన్ వేసామనుకోండి, అది స్పెల్లింగ్ ఇంకోలా మారటమే కాదు, దీని మూలార్థం కూడా చెడిపోయే ప్రభావం ఉంటుంది. సో దీని వలన మనకి ఒరిజినల్గా రియల్ లైఫ్లో చాలా చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వెరసి సైకలాజికల్ ఈకో సిస్టమ్ పూర్తిగా దెబ్బతినేస్తుంది. అలాగే మనం చూసుకోవాల్సింది ఇంకొక కాంబినేషన్ ఏసీ.
అంటే ఈ ఏసీ అనేది ఎక్కడ వస్తుందండి మనకి? అర్చన పేరులో తీసుకోండి, ఏసీ కాంబినేషన్ ఉంటుంది. అలాగే అర్చన అర్చన అంటే దీనికి అర్థం అర్చించడము అని అయితే రాదండి. ఎందుకంటే ఇంగ్లీష్లో అర్చించడాన్ని అర్చన అని అనరు. ఇంగ్లీష్ భాషలో అర్చన అనేది ఎక్కడా కూడా మనకి డిక్షనరీలో కనపడదు. ఇది కేవలం ఫర్ నేమ్ సేక్ అర్చన అనేది. అలాగే కొన్ని కొన్ని విపరీతమైన కాంబినేషన్స్ కూడా మనకి ఏసీలో రావటం జరుగుతున్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నాం అనుకోండి, ఎక్నాలజ్మెంట్ అంటాం. అంటే దీని స్పెల్లింగ్ చాలా ఉంటుందండి. అంటే ఒకటి ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూ మనం ఎవరి నోటీస్ కన్నా పంపించినప్పుడు వాళ్ళకి అందిందా లేదా అనే విషయం మనకి తెలియచేసేటటువంటి దాంట్లో ఏసీ ఫస్ట్ ఉంటుంది ఎక్నాలజ్మెంట్ దాంట్లో. ఇక్కడ రిసీవింగ్ కెపాసిటీ ఉంటుంది ఏసీ ఉన్న వాళ్ళల్లో. ఈ రిసీవింగ్ కెపాసిటీ పాజిటివ్ సైడ్లో ఉంటే జీవితంలో వీళ్ళు ఎంత ఎత్తుకైనా ఎదగొచ్చు. బట్ ఇదే తక్కువ ఉందనుకోండి, ఎవ్రీ ఫెయిల్యూర్కి కారణం ఏసీ అని చెప్పక తప్పని పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ ఏసీలో ఉన్నటువంటి మరొక విషయం అండి, ఖచ్చితంగా ఏసీ కాంబినేషన్లో ఉన్నప్పుడు తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరితో తీవ్రమైనటువంటి భేదాభిప్రాయాలు వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఫాదర్తో అసలు పడదండి వీళ్ళకి. అది అబ్బాయి అయితే ఫాదర్తో, అమ్మాయి అయితే మదర్ తోటి. అలాగే లైఫ్ పార్ట్నర్గా ఎన్నుకున్నటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఖచ్చితంగా మనకి యాంటీ రూట్లోనే వస్తారు వీళ్ళు. ఏసీలో ఉన్న మరొక డేంజరస్ లక్షణం ఏమిటి అంటేనండి, పుట్టినింట్లో మెట్టినింట్లో వీళ్ళకి మనకంటూ చెప్పుకునేటటువంటి వ్యక్తి లేకపోవటం ఏసీలో ఉన్నటువంటి మెయిన్ లక్షణం. అదే అబ్బాయిని కనుక తీసుకున్నాం అనుకోండి, ఏసీ అనేటటువంటి కాంబినేషన్లో వచ్చినప్పుడు ఇక్కడ వచ్చేటటువంటి మరొక అతి పెద్ద విషయం, వైవాహిక జీవితం అసలు బాగుండదండి. మీరు ఎస్ అంటే ఇది కాదు అనేటటువంటి వ్యక్తి భాగస్వామిగా రావటం జరుగుతుంది లైఫ్ అంతా కూడా. అలాగని వీళ్ళు విడిపోవటం ఉండదు, కానీ జీవితాంతం కూడా వీళ్ళు దెబ్బలాడుకుంటూను నువ్వు చెప్పింది కరెక్ట్ కాదని అంటంలో లేదా అక్కడ ఘర్షణ పట్టంలోనే లైఫ్ అంతా సాగిపోతుంది. సో బ్రహ్మాండమైన తెలివితేటలన్నీ కూడా పర్సనల్ లైఫ్లో ఉన్నటువంటి ఈ ఇబ్బందిని అధిగమించడంలోనే వాడేస్తే మన ప్రొఫెషనల్ లైఫ్ ఏముంటుంది చెప్పండి. సో పేరులో ఈ అక్షరాలు ఉన్నాయి కదా, ఈ లక్షణాలన్నీ మీకు టాలీ అయినాయా లేదా ఇది కాదండి సందేహం. మీ పేరులో ఉన్నటువంటి ఒక్కొక్క లెటర్ పక్క లెటర్ తోటి ఎటువంటి సంబంధాన్ని కలిగి ఉంది, సో ఏ వెనకాల ఏ వైబ్రేషన్ పనిచేస్తుంది, ఇది సిని మళ్ళీ ఏ వైబ్రేషన్లోకి నెట్టివేస్తుంది, ఇవి రెండు కలిపి మనల్ని ఎందులోకి నెట్టివేస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోగలిగితే నిజంగా మన పేరు మనకి అదృష్టాన్ని తప్పకుండా తెచ్చిస్తుంది. మరింకొక కాంబినేషన్ తీసుకున్నట్లయితే ఏబి. ఇక్కడ పేర్లు తీసుకుందామండి. ఏబి తోటి మనకి అభయ్ రావచ్చు, అమితాబ్ బచ్చన్ రావచ్చు, ఆనంద్ భవన్ అని చెప్పి మనకి బెంగళూరు తర్వాత మద్రాసు వీటిలో హోటల్స్ చూసే ఉంటారు, ఏ టు బి అంటారండి దీన్ని. ఈ కాంబినేషన్ అయినా కావచ్చు. నాకు తెలిసి హోటల్ ఇండస్ట్రీలో ఏ టు బి అంటే ఏ రాసి మధ్యలో టూ రాసి మళ్ళీ బి ఇంకా కాస్త పైకి రాసి ఉంటుంది. ఈ కాంబినేషను బ్రహ్మాండమైనటువంటి బిజినెస్ని చేసినటువంటి కాంబినేషన్. కింద ఆనంద్ భవన్ అని ఉన్న, అడయా టు ఆనంద్ భవన్ అని ఉన్నా కూడా ఇక్కడ ఏ టు బి అనే కాంబినేషన్లో స్మాల్ నేమ్ బ్రహ్మాండమైనటువంటి నేమ్ని సాధించేసింది. మరొక విషయం మనం చెప్పుకోవాల్సి వస్తే అమితాబ్ బచ్చన్ ఏబి అంటే ఇక్కడ అమితాబ్ బచ్చన్ లైఫ్ గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరండి. కానీ ఇక్కడ ఏబి చేసినటువంటి మిరాకిల్ కానివ్వండి, మరొక విధి విధానము లేకపోతే వైబ్రేషన్ విన్యాసము అనుకుంటే కనుక ఒకప్పుడు ఎన్నో కష్టాల్లో ఉన్నటువంటి అమితాబ్ బచ్చన్ తిరిగి ఎంత రైజ్కి వెళ్ళారు, స్టిల్ ఇప్పటికీ కూడా ఎంత రైజ్లో ఉన్నారు. ఎందుకు అని అంటే కనుక ఏబి కాంబినేషన్లో తిరిగి ఏఎన్ కాంబినేషన్ వచ్చింది. ఏఎన్ కాంబినేషను ఇక్కడ ఏబితో కలిసి బ్రహ్మాండమైనటువంటి అదృష్టాన్ని చక్రంలా తిప్పగలిగిందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏబి వల్ల సాధ్యమైంది. సో అది అభయన్ తీసుకోండి, మీరు అభినవ్ తీసుకోండి, అభిరామ్ తీసుకోండి, అభిరామి తీసుకోండి, అభిజ్ఞ తీసుకోండి, ఏదైనా తీసుకోండి. ఇక్కడ ఏబి వచ్చినప్పుడు పక్కన ఉన్నటువంటి అక్షరాలు కనుక అదే పాజిటివ్తో ఉంటే వీళ్ళు కింద పడ్డా కూడా తిరిగి మళ్ళీ లైఫ్లో సక్సెస్ని సాధిస్తారు, అందులో ఏ మాత్రం సందేహం లేదు. ఒకవేళ నేను ఇప్పుడు చెప్పినటువంటి కాంబినేషన్స్లో మీ పేరు ఉండటం సంభవిస్తే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి అంశం కూడా మీకు లైఫ్లో ఎక్కడో ఓ చోట టాలీ అయి తీరుతుంది. సో పేర్లో ఉన్నటువంటి అక్షరాల అమరిక ద్వారా మనం మన లైఫ్ స్టైల్ని మార్చుకోవచ్చు. ఈ మారటానికి కారణం వైబ్రేషన్సే.